Welcome to S S V T V five news channel. D C P press meet, Secunderabad. Underground copper cable తీగలను దొంగిలించిన ముఠాను బోయిన్పల్లి పోలీసులు అరెస్టు చేశారు. పద్నాలుగు మంది నిందితులను అరెస్టు చేసిన బోయిన్పల్లి పోలీసులు వారి నుండి పది లక్షల విలువైన నూట ఇరవై కిలోల కాపర్ వైర్లను, మూడు వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. బోయిన్పల్లిలోని సెంటర్ పాయింట్ వద్ద భూమిలో ఉన్న కాపర్ కేబుల్ వైర్లను ముఠా సభ్యులు అపహరించినట్లు ఉత్తర మండల డీసీపీ సాధనా రష్మి పెరుమాల్ తెలిపారు. టెలికాం కంపెనీకి చెందిన ప్రతినిధులు లాగా రాత్రి వేళల్లో కాపర్ కేబుల్ వైర్లను అమరుస్తున్నట్లు నటిస్తూ దొంగతనానికి పాల్పడుతున్నట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. మొబైల్ నెట్వర్క్స్ కోసం వినియోగించే కాపర్ కేబుల్ వైర్లను లక్ష్యంగా చేసుకుని చోరీకి పాల్పడుతున్నట్లు పోలీసులు పేర్కొన్నారు. కాపర్ వైర్ కేబుళ్లను ఇన్స్టాల్ చేసేవారు మరికొందరితో కలిసి దొంగతనానికి ఒడిగట్టినట్లు తెలిపారు. పోలీసులకు ప్రజలకు అనుమానం రాకుండా రాత్రి వేళల్లో చోరీలు చేస్తున్నట్లు తెలిపారు. టెలికాం కంపెనీలు తమ ఆస్తులు, వస్తువుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, దొంగతనం జరిగితే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించారు.
సో అందరికీ నమస్కారం. First of all, I like to thank all the media people for coming for this press meet. So this is regarding underground cable thefts. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మొబైల్ నెట్వర్క్ కోసం అని టవర్స్ పెడతారు. ఆ టవర్స్లో స్పెషలై స్పెషలైజ్డ్ ఎక్విప్మెంట్ ఉంటుంది. సో ఆ ఎక్విప్మెంట్లో ఎస్పెషలీ కాపర్ వైర్ రోల్ చాలా క్రిటికల్గా ఉంటుంది. So since past few years ఇట్లాంటి thefts are coming to our notice, but ఈసారి ఇది ఒక పెద్ద గ్యాంగ్ని బోయిన్పల్లి పోలీస్ have apprehended. దీంట్లో ఒక ఫోర్టీన్ మెంబర్స్ని ఈ గ్యాంగ్ హూజ్ ఇన్వాల్వ్డ్ ఇన్ ఈ underground cable, copper wire కేబుల్స్ని theft చేసే గ్యాంగ్ని అప్రిహెండ్ చేశారు. సో మాకు దీంట్లో తెలిసింది ఏంటంటే, బేసిక్లీ ఈ ఫస్ట్ కేస్ స్టార్ట్ అయిందంటే ఇది బిఎస్ఎన్ఎల్ నుంచి మాకు కంప్లైంట్ వచ్చింది. ఇది సెంటర్ పాయింట్ నాలా బోయిన్పల్లి ఏరియాలో మొబైల్ టవర్ ఇక్కడ ఉన్నది, they have stolen the B S N L install చేసిన కాపర్ వైర్ థెఫ్ట్ అయిందని కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకుని వీళ్ళు ఇన్వెస్టిగేషన్లో ఒక two hundred three hundred C C T Vs they have verified in that area. Verification టైంలో then ఇట్లా ఒక ఆఫ్టర్ సమ్ ఫ్యూ డేస్ ఒక బండి మాకు దాని నంబర్ ప్లేట్ ఐడెంటిఫై అయింది, సస్పె సస్పెక్ట్ వెహికల్ అని ఐడెంటిఫై అయింది. ఆ వెహికల్ అంతా పర్సూ చేస్తుంటే మాకు we found the first accused. ఆ పర్సన్ని పట్టుకున్న తర్వాత మిగతా అంత స్టోరీ అంతా తెలుసుకుంటే ఇది ఒకటి, these persons who are actually వీళ్ళే ఇన్స్టాల్ చేస్తారండి ఈ కాపర్ వైర్ కేబుల్స్ అని ఇన్స్టాలేషన్ కోసం లేబర్గా యూస్ చేసుకుంటారు. సో అందుకే వీళ్ళకి ఐడియా ఉంటుంది అది ఎక్కడ పెడతారు అని. ఇప్పుడు నార్మల్ లేమ్యాన్ ఒక దొంగ అని వెళ్ళి తీసుకోవాలంటే వాళ్ళకి తెలియదు ఎక్కడి నుంచి ఎట్లా తీసుకోవాలని. కానీ the same person, some of them, అందరు కాదు బట్ సమ్ ఆఫ్ దెమ్ ఈ ఇన్స్టాలేషన్ ప్రాసెస్లో కూడా ఇన్వాల్వ్ ఉంటారు ఒరిజినల్. అందుకే ఆ లొకేషన్ వాళ్ళకి ఐడియా ఉండటం వలన మీరు వాళ్ళు వేరే అసోసియేట్స్ని తెచ్చుకొని స్పెసిఫిక్గా ఏరియాకి వెళ్ళి ఒక ఫ్యూ ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ లోపల వాళ్ళు కంప్లీట్ చేసుకొని దొంగతనం తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఎవరైనా లోకల్స్ అక్కడ అబ్జర్వ్ చేసినా they wear those jackets, ఇట్లా మన గవర్నమెంట్ నుంచి పనిచేసేలాగా జాకెట్స్ చేసుకుని అట్లా క్యామోఫ్లాజ్ చేసుకుంటూ ఎవరైనా అడిగినా మేము ఆ పర్టికులర్ కంపెనీ నుంచి వచ్చాము, గవర్నమెంట్ నుంచి వచ్చాము, రిపేర్ వర్క్ చేస్తున్నాము అని అట్లాంటి ఆన్సర్స్ ఇస్తారు. అందుకే పబ్లిక్లో కూడా సస్పిషన్ రాదు వాళ్ళ మీద. మోస్ట్లీ నైట్ టైంలోనే ఇట్లాంటి దొంగతనం చేస్తారు. అక్కడ కూడా ఎవరన్నా చూసినా దే ఇట్లా క్యామోఫ్లాజ్ చేసుకుని దే వాళ్ళ ఐడెంటిటీని కన్సీల్ చేసుకుంటారు. సో ఈ పర్టికులర్గా ఈ ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లో we are giving details of four four cases register అయినాయండి. దీంట్లో ఒకటి బోయిన్పల్లిలో, Karkhana, Kushaiguda and Abdullapur Met concerning these four cases. ఇంకా ఒక ఫోర్ కేసెస్ ఉన్నాయని తెలుస్తుంది. అది we will verify from the concerned mobile department like B S N L and all. ఈ అక్యూజ్ పర్సన్స్ ఒక ఫోర్టీన్ పీపుల్ ఉన్నారు. ఇంకా ఒక త్రీ పర్సన్స్ ఉన్నారు అని తెలుస్తుంది. అది మేము ఇప్పుడు అబ్స్కాండింగ్ చూపించి we are going to arrest them later. Property worth వచ్చేసి ఒక one twenty kgs of copper cables దొరికినాయి. టోటల్ వర్త్ మేము టెన్ ల్యాక్స్ దీనిది ten lakhs worth property has been recovered. So one more issue which has come to our notice is చాలాసార్లు ఈ companies which are installing this equipment వాళ్ళు టైమ్లీ కంప్లైంట్ ఇయ్యరు. అంటే ఇప్పుడు ఈ మ్యాటర్లో మాకు టైమ్లీ కంప్లైంట్ వచ్చింది, ఇట్లా వాళ్ళు దొంగతనం చేశారు అని చెప్పారు. ఇమీడియట్గా టీం పర్స్యూ చేసి వీళ్ళని పట్టుకున్నారు. కానీ చాలాసార్లు మెనీ మంత్స్ పాస్ అండ్ వాళ్ళు కంప్లైంట్ ఇయ్యరు. దానికి ఒక రీజన్ ఏంటంటే అది maybe it is not working, అది ఇన్స్టాల్డ్ ఉంది కానీ అది పని చేయట్లేదు. అందుకే పని చేయట్లేదు కాబట్టి అది తీసుకొని వెళ్ళినా వాళ్ళకి తెలియదు ఇన్ టైం. సో రెగ్యులర్గా they companies also should come forward, ఈ telecom companies should come forward. రెగ్యులర్గా వాళ్ళు కూడా చెక్స్ చేసుకుంటూ ఉండాలి, పని చేస్తుందా లేదా ఎక్విప్మెంట్. అట్లా చేస్తే ఏదైనా లాస్ ఆఫ్ ఎక్విప్మెంట్ అయినా మాకు టైమ్లీ చెప్తే we can also apprehend ఇట్లాంటి కేసెస్ కేసెస్ సో ఓవరాల్గా చూస్తే ఇది ఒక చిన్న కాపర్ కేబుల్ ఉండొచ్చు, కానీ అది if it is stolen notional లాస్లో చూస్తే క్రోర్స్ ఆఫ్ రూపీస్లో ఉంటుంది టెలికామ్ కంపెనీస్కి over the course of an year.